అందరికీ నమస్కారం అండి. జయ శ్రీరామ. ఇవాళ రామాయణ పారాయణలో భాగంగా అరణ్యకాండము ముప్పై నాలుగో సర్గ నుంచి పారాయణ చేసుకుందాము. మనతో పాటు రంగా గారు ఉన్నారు. రంగా గారు నమస్కారం అండి. జై శ్రీ.
వాయిస్ రావట్లేదమ్మా,
అవునా,
వాయిస్ మిస్ అయింది మధ్యలో.
ఇప్పుడు వస్తుందండి?
వస్తుంది.
ఓకే. నమస్కారం రంగా గారు, జై శ్రీరామ అండి.
నమస్తే అమ్మా, జై శ్రీరామ్.
ఇవాళ ప్రార్థనా శ్లోకాలు ముప్పై నాలుగు ముప్పై ఐదు మీవే.
అలాగమ్మా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాణిక్య వీణాముపలాలయంతే మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలజ్జితి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణి పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాద్ భవేత్. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వాసుదేవ వాసుదేవ వాసుదేవ. ముప్పై నాలుగు తల్లి వాళ్ళ
అంతేనండి, ముప్పై నాలుగు నుంచి మొదలండి. అవునండి.
నా వాయిస్ పనులు వస్తుందమ్మా, కొంచెం వస్తుందా?
క్లియర్గా వస్తుందండి.
మంచిదమ్మా. శ్రీమద్ రామాయణము అరణ్యకాండము ముప్పది నాలుగవ సర్గము. శూర్పణఖ రామలక్ష్మణుల అందచందములను శౌర్య పరాక్రమములను వర్ణించి చెప్పుట, సీతాదేవి యొక్క సౌందర్య వైభవమును ప్రకటించి ఆమెకు భర్త కాదగిన వాడవు నీవే, ఆమెకు భర్త కాదగిన వాడవు నీవే అని పలుకుచూ ఆమెను అపహరించుకొని రమ్మని రావణునకు సూచించుట. ఇక్కడ సందర్భం గుర్తొస్తుందమ్మా చదవకముందే.
చెప్పండి రంగా గారు.
ఇక్కడేమో ఈ మహాతల్లి వాడికి లేదు ఆలోచన, కానీ ఏమో గుర్తు చేసింది అనమాట, సీతాదేవిని తీసుకురమ్మని.
అక్కడ కర్ణుడేమో నువ్వు దుర్యోధనుని దగ్గర కూర్చోదగిన దానివని ఆయన పలికాడు.
అవును.
ఆయనకు ఆలోచన కాకపోయినా అది ఆయనకు వచ్చింది ఎందప్పు బట్టి.
<laughs>
ఏంటి దరిద్రం,
<laughs>
అసలు వాళ్ళకి రాకపోయినా కొసరోళ్ళ వల్ల.
ఎప్పుడైనా అంతేనండి. జీవితంలో జనరల్‌గా జరిగేది ఎప్పుడు అలాగే ఉంటుంది. <chuckles> అసలు వాళ్ళు పాపం కామ్‌గానే ఉంటారు. ఏం మాట్లాడరు. కొసరు వాళ్ళకే వస్తుంటాయి అన్నీ. <chuckles> <chuckles>
అవును. నిండు సభలో అమాత్యుల సమక్షమున క్రుద్ధురాలై పురుషవచనములను పలుకుతున్న శూర్పణఖను చూచుచూ రాముని విషయమున క్రోధావేశపరుడై ఉన్న రావణుడు ఆమెను ఇట్లు ప్రశ్నించెను. ఎవడా రాముడు? అతడెంతటి వీరుడు? అతడి రూపురేఖలెట్టివి? అతడి బలపరాక్రమములెట్టివి? చొరరాని దండకారణ్యమున అతడు ప్రవేశించుటకు గల కారణమేమి? ఖరదూషణ త్రిశిరులను, వేల కొలదిగా గల రాక్షస యోధులను యుద్ధమున హతమార్చిన ఆ శ్రీరాముని ఆయుధములెట్టివి? ఓ సుందరి, ఓ సుందరి, నీ ముక్కు చెవులను కోసి నిన్ను వికృత రూపన చేసినదెవరు? అన్నింటినీ వివరముగా తెలుపుము. రాక్షసరాజు ఇట్లడుగగా క్రోధ వివసయ్యున్న శూర్పణఖ రామలక్ష్మణులను గూర్చి తనకు తెలిసినంతలో విపులముగా ఇట్లు చెప్పదొడంగెను. శ్రీరాముడు దశరథుని కుమారుడు. అతడు ఆజానుబాహువు, విశాలమైన కన్నులు గలవాడు, నార చీరలను జింక చర్మమును ధరించి ఉన్నవాడు, మన్మధుని కంటెను అందగాడు. అతడు బంగారు పట్టీలు కలిగి ఇంద్రధనుస్సు వంటి వింటిని ఆకర్ణాంతములాగి మహావిష సర్పముల వలె వెనయుచున్న తన శరము తీసుకొనుటయు, ధనుస్సును ఎక్కుపెట్టుటయు, శరములను ప్రయోగించుటయు నేను చూడలేదు. అవి అన్నియును కనురెప్పపాటులో జరిగిపోవుచుండును. కాని ఇంద్రుడు కురిపించిన వడగండ్ల వానకు పైరు పంటలు ధ్వంసమైనట్లుగా శ్రీరాముని శరవృష్టికి సైన్యమంతయు హతమైపోవుటను మాత్రమే చూచితిని. శ్రీరాముడు తానొక్కడే రణభూమి యందు నిలిచి తీక్షణములైన బాణములను ప్రయోగించి ఖరదూషణులతో సహా భయంకర రూపులైన పదునాలుగు వేల మంది రాక్షస యోధులను మూడు గడియలలో మట్టి కరిపించెను. ఋషులకిచ్చిన వాగ్దానము ప్రకారము ఆ విధముగా దండకవనమును వారికి నివాసయోగ్యముగా చేసెను. నేను ఆ మహాత్ముని చేతిలో అవమానముల పాలైతిని. అతడు ధర్మాత్ముడుగుట వలన స్త్రీని వధించుట తగదు అని భావించి నన్ను విడిచిపెట్టెను. నేను ఎట్టకేలకు చావు తప్పి ఎట్లో ప్రాణములతో బయటపడితిని.
మహావీరుడైన లక్ష్మణుడు అతడి తమ్ముడు. అతడు మిగుల తేజస్వి, సద్గుణములకు బట్టి పరాక్రమము చేతను అతడు అన్నతో సమానుడు. అతనికి తన అన్నయైన శ్రీరాముని ఎడగల ప్రేమానురాగములు, భక్తి విశ్వాసములు అపూర్వములు. అతడు అధర్మమును ఏమాత్రము సహింపడు. ఇవన్నీ ఎట్లా తెలిసింది అమ్మాయి గారికి?
ఏంటండి?
ఇవన్నీ ఎట్లా తెలిసింది గారికి? ఏం మాట్లాడామని ఎంత చెప్పిందని ఆవిడ.
<laughs> అంటే వీళ్ళకి గూఢచారులు ఉంటారు కదండీ! స్పైలుంటారు కదా! ఎవరో ఒకళ్ళు. హ్మ్.
అదేలే, వాళ్ళు చచ్చిన దాకా యుద్ధాలు ఏమైపోయింది దాకా ఉందిగా తెలుసుకొని ఉంటుంది మొత్తం.
తెలుసుకుని ఉంటుంది. అంతే మరి.
బా మంచి విషయమే.
<laughs>
అతడు అధర్మమును ఏమాత్రము సహింపడు. శత్రువులకు జయింప శక్యము గాని వాడు, జయశీలుడు, గొప్ప పరాక్రమము గలవాడు, మిగుల ప్రజ్ఞామూర్తి, సాటిలేని బలశాలి. అతడు తన అన్నయ్యగు శ్రీరామునకు బహిప్రాణము, కుడిభుజము. శ్రీరాముని ధర్మపత్నియగు సీతాదేవి ఆయనతో కూడి ఉన్నది. ఆయనకు ఆమెపై గల ప్రేమ అపారము. ఆమెయు సర్వదా ఆయన హితమునే హితమునందే నిరతురాలై ఉండును. ఆమె కన్నులు విశాలములైనవి, ముఖము నిండు చంద్రుని వలె ఆహ్లాదకరము, కేశ సౌందర్యము అపురూపమైనది. ఆమె ముక్కు సొగసైనది, ఊరుగులు పంకములైనవి. ఆమె పేరు మోసిన సౌందర్యవతి, వనదేవత వలె మరి యొక్క లక్ష్మీదేవి వలె విరాజిల్లుచున్నది. మేలిమి బంగారు వన్నెగలది. ఆమె ఎర్రని నఖములు ఉన్నతములైనవి, నాజూకైన నడుము గలది. ఆ ఉప్పుల కుప్ప జనక మహారాజు కూతురు. అందచందములలో దేవగంధర్వ యక్షకిన్నెర బామినులు ఎల్లరును ఆమె ముందు దిగదుడిపే. ఇన్ని మాటలెందులకు? నేనింతవరకును ఈ భూమండలమున అట్టి సుందరిని చూచియే ఎరుగను. ఆ జానకిని భార్యగా పొందిన వాని అదృష్టమే అదృష్టము. ఆమె కౌగిలి సుఖములను అనుభవించిన వాని భాగ్యమే భాగ్యము. అట్టి పురుషుడు అన్ని లోకముల వారిలోనూ సర్వశ్రేష్ఠుడై ఇంద్రుని మించి ఖ్యాతికెక్కును. ఆమె సౌశీల్యవతి, చక్కని శరీర సౌందర్యము గలది. ఈ లోకములో రూపమున సాటిలేనిది. ఆమె నీకు భార్య కాదగినది. ఆమెకు భర్త కాదగిన వాడవు నీవే. ఓ మహాబాహో, చక్కని వక్షస్థలము, గగన సౌందర్యము గల ఆ సుందరిని నీకు భార్యను చేయుటకై ఇక్కడికి తీసుకుని వచ్చుటకు పూనుకొంటిని. కాని క్రూరుడైన ఆ లక్ష్మణుడు నన్నిట్లు వికృత రూపను గావించెను. ఎంత నిజం చెప్పిందమ్మాయి.
అమ్మా,
చెప్పండి రంగా గారు.
ఎంత నిజం చెప్పిందే.
<laughs> అంతే కదండీ!
ఓ మహాబాహో, చక్కని వక్షస్థలము జగన సౌందర్యము గల ఆ సుందరిని నీకు భార్యను చేయుటకై ఇక్కడికి తీసుకొచ్చుటకు పూనుకొంటిని.
అబ్బా! <laughs>
అది అన్న మీద ప్రేమతోటి
అదే అండి.
సీతాదేవిని తీసుకొచ్చి ఆయన గొప్ప చెప్పాలని కోరిందట. మనమే పొరపాటు చేస్తున్నాం ఆయన పాపం.
అంటే రాక్షసులని మళ్ళీ ప్రూవ్ చేసారండి. అంటే ఎక్కడికక్కడ మాటలు మార్చేసి <chuckles> ఎక్కడికక్కడ వాళ్ళకెలా కంఫర్ట్‌గా ఉంటే అలా తిప్పేస్తున్నారు లాజిక్‌లన్నీ. విషయాలు మొత్తం.
అది అంటే వారి దగ్గర మంచి అనిపించుకోవాలి, తన మీద నా చెల్లెలు నా కోసం బలి చేసింది అనుకోవాలన్నమాట.
<chuckles> అంతే అండి. అంతే అండి. ఇప్పుడు కలియుగంలో అప్పుడు శూర్పణఖ లాంటి వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు అందరూ చేస్తున్నారండి ఇప్పుడు. <chuckles>
అమ్మయ్య, బాగుంది. పున్నమి నాటి చంద్రుని వంటి మనోహరమైన ముఖము గల ఆ వైదేహిని చూచినంతనే నీవు మన్మద్బాణముల తాకిడికి లోనగుదువు, అనగా కామపరవశుడవగుదువు. నీవు ఆమెను భార్యగా చేసుకొనదలచినచో శ్రీరామును జయించుటకు ముందడుగు వేయుము. ఓ రాక్షసరాజా, ఆశ్రమవాసి క్రూరుడు అయిన ఆ రాముని వధించి క్రూరుడు ఆ రాముని వధించి ఆ విధముగా ఖరదూషణాది రాక్షసుల ఆత్మకు శాంతిని ఊర్పము. నీ నిశితములైన బాణములచే మహారథులైన రామలక్ష్మణులను హతమార్చుము. అనాథయైన సీతతో నీ ఇష్టానుసారము సుఖింపుము. ఓ రాక్షసరాజా రావణ, నా ఈ సూచనలు నీకు నచ్చినచో ఎట్టి సందేహములు పెట్టుకొనక నేను చెప్పినట్లుగా చేయుము. ఓ ప్రభు, నీ బలపరాక్రమమును సమీక్షించుకొని సర్వాంగ సుందరి అయిన సీతను నీ భార్యను గావించుకొనుటకై బలవంతముగా ఆమెను అపహరించుకుని రమ్ము. ఓ రాజా, శ్రీరాముడు సూటిగా రివ్వున దూసుకుని పోగల తన వాడి బాణములచే జనస్థానమునందలి ఖరదూషణాది సమస్త రాక్షస వీరులను సంహరించి ఉన్నాడు కదా. ఆ విషయమునొక్కసారి జ్ఞప్తికి తెచ్చుకొని నీ కర్తవ్యమును నిర్ణయించుకొనుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే చతుస్త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ముప్పది నాలుగవ సర్గము. వాసుదేవ వాసుదేవ వాసుదేవ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండము ముప్పది ఐదవ సర్గం. శూర్పణఖ చెప్పిన మాటలను విన్న పిమ్మట రావణుడు సీతాదేవిని అపహరించుకుని వచ్చుటకై నిశ్చయించుట, వెంటనే అతడు రథమును అధిరోహించి సముద్ర తీర సముద్ర తీర దృశ్యములను గాంచుచు మారీచుని ఆశ్రమమునకు చేరుట.
అనంతరము రావణుడు భయకారణముగా గగుర్పాటును గూర్చెడి శూర్పణఖ వచనములను విని సభలో ఉన్న మంత్రులతో చర్చించి తన కర్తవ్యమును నిర్ణయించుకొనెను. పిదప అతడు మంత్రులను పంపివేసి తన అంతఃపురమున ప్రవేశించెను. తదుపరి రావణుడు కర్తవ్యమును స్వయముగా నిర్ణయించుకొనెను. సీతను అపహరించుటలో గల గుణదోషములను గూర్చి తర్కించుకొనెను. తన బలమును శ్రీరాముని బలముతో పోల్చుకొని కడకు సీతాపహరణమునకే నిశ్చయించుకొనెను. అనంతరము అశ్వశాలకు చేరెను. ఆ రాక్షసరాజు రహస్యముగా అశ్వశాలలో ప్రవేశించిన పిమ్మట రథమును సిద్ధపరచుము అని సారథిని ఆదేశించెను. ఆ సారథి కార్యనిర్వహణమునందు కడుసమర్థుడు. రావణుడిచ్చిన ఆజ్ఞను అనుసరించి అతడు ఆయన అభిమతము మేరకు ఒక శ్రేష్టమైన రథమును క్షణములో సిద్ధము చేసెను. ఆ బంగారు రథము యజమాని కోరిక ప్రకారము పయనింపగలదు. అది రత్న ఖచ్చితమైనది. దానికి పుంచిన గుర్రములు బంగారు జీనులతో పిశాచాకారములు గల ముఖములతో ఒప్పుచుండెను. కుబేరుని సోదరుడు సకలైశ్వర్య సంపన్నుడు అయిన రావణుడు మేఘగర్జన వలె ధ్వని చేయునట్టి ఆ రథమునెక్కి సముద్ర తీరమునకు చేరెను. రావణుడు తెల్లని వింజామరలచే సేవింపబడుచుండును. ఆయన రాజఛత్రము స్వచ్ఛమైన తెల్లని కాంతుల నీలుచుండును. ఆ దశాననుని తేరు నీల వైడూర్యముల వలె నిగనిగలాడుచుండును. అతడు ఇరువది బాహువులతో పది కంఠములతో ఒప్పుచూ రాజచిహ్నములతో అద్భుతాకారమున కన్పట్టుచుండును. అతడు దేవతలకు శత్రువు, మునీంద్రులను హింసించుచుండువాడు, పర్వత శిఖరముల వలె పది తలలు గలవాడు. యజమాని ఇష్టాసారము పయనించునట్టి ఆ రథముపై ఆ రాక్షసేశ్వరుడు ఎక్కెను. అతడు తెల్ల కుక్కెరలతో ఆవృతమైన మేఘము వలె విద్యుత్ కాంతులను విరజిమ్ముచు గగన మార్గమున సాగిపోవుచుండెను. మహావీరుడైన రావణుడు పర్వత పంక్తితో కూడిన సాగర తీరమునకు చేరి అచట మనోహర దృశ్యములన్నింటినీ అవలోకింపసాగెను. ఆ తీరమున పువ్వులతో పండ్లతో నిండిన వేల కొలది వృక్షములు విరాజిల్లుచుండెను. నలు దిక్కుల యందును చల్లని మధుర జలములతో నిండి ఉన్న సరస్సులు, చూడముచ్చటైన వేదికలతో ఒప్పుచున్న విశాలములైన ఆశ్రమములు అలరారుచుండెను. అచట అరటి తోటలు, కంది పైరులు, కొబ్బరి చెట్లు, బాగుగా పుష్పించిన మద్ది వృక్షములు, తాటి చెట్లు, గానుగ చెట్లు శోభిల్లుచుండెను.
వేల కొలదిగా గల నాగులు, గరుడ పక్షులు, గంధర్వులు, కిన్నరులు, బ్రహ్మమానస పుత్రులైన వైశ వైఖానసులు, మాషగోత్రజులు, వాలఖిల్యులు, అమృత కిరణములను పానము చేయునట్టి దేవతలు, ఆహార నియమములను పాటించునట్టి మహర్షులు, జితేంద్రియులైన సిద్ధులు, చారణులు మొదలగు వారితో ఆ తీర ప్రదేశములు శోభిల్లుచుండెను. దివ్యములైన ఆభరణములను, పూలమాలలను ధరించెడి వారు, చక్కని రూప సంపద గలవారు, ఆటపాటలలో అభిరుచి గలవారు, అందు ఆరితేరిన వారు అయిన వేల కొలది అప్సరసలు అచ్చట విహరించుచుందురు. ఆ తీరమునందు అంతటను దివ్యాంగనల సౌందర్య శోభలు వెల్లివిరియుచుండెను. అమృతపానము చేసేటి దేవతలు, దానవులు అచ్చట సంచరించుచుందురు. హంసలు, క్రౌంచ పక్షులు, కప్పలు, బెగ్గురు పిట్టలు ఆ ప్రదేశమునందు అంతటను వ్యాపించి కోలాహలమునర్చుతున్నవి. ఆ తీరమున వైడూర్యములను పోలిన శిలలు సాగర తరంగముల తాకిడికి మునుపుదేలి రమ్యముగా కన్పట్టుచున్నవి. కుబేరుని తమ్ముడైన రావణుడు గగన మార్గమున పయనించుచుండగా ఆయనకు దారిలో విశాలమైన తెల్లని విమానములు కనిపించెను. అవి దివ్యములైన మాలలతో అలంకరింపబడి ఉండెను. వాటి యందు వాద్యగీతనాదములు వినిపించుచుండెను. ఆ విమానములు తపోమహిమచే లోకములనే జయించిన మహాపురుషులకు చెందినవి. అవి ఎచ్చటికైనను స్వేచ్ఛగా పయనింపగలవు. ఆ రాక్షస ప్రభువు ఆ మార్గమున గంధర్వులను, అప్సరసలను తిలకించెను. అతడు మార్గమధ్యమున వేల కొలది చందనవనములను గాంచెను. ఆ వృక్షముల నుండి ద్రవ పదార్థములు స్రవించుచుండెను. అవి సువాసనలను విరజిమ్ముచూ హాయిని గొల్పునట్లుగా ఉండెను. ప్రశస్తములైన అగరువనములను, సువాసనలు గుబాళింపజేయునట్టు మధుర ఫలములు గల శ్రేష్టములైన తక్కువల వృక్షముల ఉపవనములను, విరబూసిన కానుగ చెట్లను మరియు పూపొదలను, తేమలేని ముత్యముల రాసులను అతడా తీరమున చూచెను. శంఖముల రాసులను, పగడముల కుప్పలను, వెండి బంగారు వన్నెలతో విలాజిల్లుచున్న పర్వత శిఖరములను అతడు అంతటను కాంచెను. ఆ రావణుడు కనువిందుగా వించు సెలయేళ్లను, స్వచ్ఛముగా ఉన్న మడుగులను చూచెను. ఇంకను అతడు ధనధాన్యములతో తులతూగుచున్న నగరములను గాంచెను. అవి వనితామణులతోడను గజాశ్వరథములతోడను నిండి ఉండెను. అంతటను సమతలము కలిగి సుందర దృశ్యములతో ఒప్పుచూ పిల్లగాలులచే హాయిని గొల్పుతూ స్వర్గతుల్యమై విలసిల్లుచున్న సముద్ర తీరమును అతడు సంతోషముతో తిలకించెను. ఇట్లు కొంత దూరము పయనించిన పిమ్మట అతడు మేఘ సమూహము వలె ఒప్పుచున్న ఒక మర్రి వృక్షమును చూచెను. దాని చుట్టూను ఋషీశ్వరులు చేరి ఉండిరి. దాని కొమ్మలు అన్ని వైపులను నూరు యోజనముల వరకు వ్యాపించి ఉండెను.
మహాబలశాలి అయిన గరుత్మంతుడు ఒకానొకప్పుడు ఒక మదపుటేనుగును పెద్ద శరీరము గల ఒక తాబేటిని తీసుకుని భక్షించుటకై ఆ చెట్టు కొమ్మపై చేరెను. బలమైన రెక్కలు గలవాడును మిగుల వేగము గలవాడును అయిన ఆ పక్షిరాజు యొక్క బరువునకు ఆగలేక దట్టముగా ఆకులు గల ఆ మర్రి చెట్టు కొమ్మ విరిగెను. ఆ వటవృక్షము కింద వైఖానసులు, మాషగోత్రజులు, వాలఖిల్యులు, సూర్యకిరణములను ఆస్వాదించడి వారు, బ్రహ్మపుత్రులు, యజ్ఞహోమ ధూమములను ఆహారముగా వారు అయిన ఋషీశ్వరులు చేరి ఉండిరి. అంతటా గరుడు వారిపై దయదూపి ఒక పాదముతో నూరు యోజనముల వరకు వ్యాపించి ఉన్న ఆ శాఖను మరొక పాదముతో గజకూర్మములను పట్టుకుని వేగముగా వెళ్లిపోయెను. పిమ్మట ధర్మాత్ముడైన ఆ గరుత్మంతుడు పయనించుతూనే ఆ గజకచ్చపముల మాంసములను భక్షించెను. పిమ్మట అతడు ఒక కిరాత గ్రామమును సమీపించెను. అతట మునులను హింసించునట్టి కిరాతులను ఆ కొమ్మతో కొట్టి చంపి అతడు అతడి మహర్షులను కాపాడి మిక్కిలి సంతోషించెను. అతడు విజయోత్సాహమును పొంది రెట్టింపు పరాక్రమముతో అమృతము వచ్చుటకై నిశ్చయించుకునెను. అమృతము ఇంద్రుని భవనమున రక్షింపబడుచుండెను. అందువలన అతడు ఇనుప గవాక్షమును ఛేదించుకొని రత్నమయమైన గృహమును పడగొట్టి ఆ అమృతమును తీసుకుని వచ్చెను. గరుత్మంతుడు ఒక కొమ్మను విరుగగొట్టగా మిగిలి ఉన్న ఆ మర్రి చెట్టు మహర్షులకు నీడనిచ్చుచూ సుభద్రము అను పేరుతో ప్రసిద్ధిగాంచెను. రావణుడు ఆ వృక్షమును దర్శించెను. రావణుడు నదీపతి అయిన సముద్రుని యొక్క ఆవలి తీరమునకు చేరి అచట రమ్యమై ప్రశాంతముగా ఉన్న పవిత్ర వనమునందు ఒక ఆశ్రమమును చూచెను. అచట కృష్ణాజినమును ధరించి నారచీరలను దాల్చి జఠాధారి అయి ఆహార నియమములను పాటించుచూ జీవించుచున్న మారీచుడు అను రాక్షసుని దర్శించెను. అంతట ఆ రాక్షసుడు రావణునకు స్వాగత మర్యాదలు నెరపి దివ్యములైన వివిధ భోగ్య వస్తువులతో అతనిని విద్యుక్తముగా అర్చించెను. పిమ్మట ఆ మారీచుడు స్వయముగా అతనిని అన్నపానీయములతో గౌరవించి ఆయనతో అర్థయుక్తముగా ఇట్లు నుడివెను. ఓ రాక్షసరాజా, లంకయందు అందరూ కుశలమే గదా? మరలా ఒంటరిగా వెంటనే నీవు ఎచ్చటికి ఎందులకు వచ్చితివి? మారీచుడిట్లు ప్రశ్నింపగా వాక్చతురుడైన రావణుడు మారీచునితో ఇట్లు పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే పంచత్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందరి అరణ్యకాండమునందు ఇది ముప్పది ఐదవ సర్గము. వాసుదేవ వాసుదేవ వాసుదేవ.
జై శ్రీరామ అండి.
సస్పెన్స్ లో పెట్టారు చూసావా తల్లి?
<laughs> వినబోతుంది ఆ!
వాల్మీకి మహర్షి
ఏంటండి?
వాల్మీకి మహర్షి సస్పెన్స్ లో పెట్టారు.
అంతే కదా మరి. ఇప్పుడు ఆ సస్పెన్స్‌ని ఆశ్రిత గారు తీసేస్తారు. వచ్చారు. నమస్కారం ఆశ్రిత గారు.
అవునవును.
జై శ్రీరామ అండి.
నమస్తే అండి. జై శ్రీరామ.
ఆ! ఆ! ముప్పై ఆరో సర్గండి. అంతే కదా!
ఆ! సరే.
ముప్పై ఆరో సర్గ. హ్మ్.
సరే అండి. చదువుతా.
జై శ్రీరామ. హ్మ్.
జై శ్రీరామ అండి. రంగా గారు నమస్కారం అండి. జై శ్రీరామ.
మ్యూట్‌లో ఉన్నారు రంగా గారు చూసుకున్నట్లే.
ఆ! ఆ! పర్వాలేదండి.
హ్మ్.
శ్రీమద్ రామాయణము అరణ్యకాండలో ముప్పై ఆరవ సర్గ. సీతాపహరణ విషయమున తోడ్పడము అని రావణుడు మారీచుని కోరుట, అప్పుడతడు ఆందోళనకు లోనగుట. ఓ మారీచ, నేను నుడబోవు మాటలను ఆలకింపుము. నేను ఆపదలో చిక్కుకొని ఉన్నాను. ఇక నాకు నీవే దిక్కు. నా సోదరుడైన ఖరుడు, భుజబలశాలి అయిన దూషణుడు, నా తోబుట్టువైన శూర్పణఖ, మాంసభక్షకుడు, మిగిల పరాక్రమవంతుడైన త్రిశిరుడు, గురితప్పిన గురితప్పిన యోధులైన అసంఖ్యాక రాక్షస వీరులు, ఇంకను తదితర రాక్షసులు నా ఆదేశానుసారము జనస్థానం నందు స్థిర నివాసము కలిగి ఉన్న విషయమును నీవు ఎరుగుదువు కదా. ఆ మహారణ్యమునందు తమ తపోవిధులను నిర్వర్తించుకొనుటకును ఆటంకములను కలిగించుచు రాక్షసులు వారిని బాధించుచుందురు. ఘోరములైన కార్యములు అనర్చువారు, ఖరుని మనస్సును ఎరిగి ప్రవర్తించువారు, అస్త్రవిద్యలో లక్ష్యసిద్ధిని సాధించిన వారు, జనస్థాన నివాసులు అయిన పద్నాలుగు వేల మంది రాక్షస శూరులు రణరంగమునందు సర్వసన్నద్ధులై శ్రీరాముడితో యుద్ధమునకు తలపడిరి. వివిధములగు ఆయుధములను ప్రయోగించుటలో ఆరితేరిన ఖరుడు మున్నగు రాక్షస ప్రముఖుల యొక్క కవ్వింపుల కారణముగా శ్రీరాముడు రోషావేశపరుడై సమరభూమియందు ఎట్టి పరుషవాక్యములను పలకక వెంటనే తన ధనుర్బాణములను ధనుర్బాణములకు పనిచెప్పెను. మనుష్యమాత్రుడైన శ్రీరాముడు యుద్ధరంగమున నిలిచి ప్రయోగించిన తీక్షణమైన బాణాల దాటికి పద్నాలుగు వేల మంది మన రాక్షస యోధులు మట్టిగరిచిరి. ఆ సమరమున ఖరుడు నిహతుడాయెను, దూషణుడు నేల కొరిగెను, త్రిశిరుడు మృత్యువాత పడెను, దండకారణ్యవాసులు భయరహితులైరి. ఆ రాముడు క్రుద్ధుడైన తండ్రి చేత వెడలగొట్టబడి భార్యాసహితుడై వనములకు చేరెను. మన సైన్యములను హతమార్చిన ఆ క్షత్రియాధమునకు ఇక ఆయువు మూడినట్లే. ఇతడు శీలము లేనివాడు, కఠిన హృదయుడు, తీక్ష్ణ స్వభావము కలవాడు, మూర్ఖుడు, లోభి, ఇంద్రియ నిగ్రహము లేనివాడు, ధర్మమును త్యజించినవాడు, అధర్మపరుడు, ప్రాణులకు కీడు తలపెట్టుడువాడు.
ఎట్టి వైర కారణము కూడా లేకుండా ఆ రాముడు తన బలమును చూచుకొని నా సోదరి శూర్పణ యొక్క శూర్పణఖ యొక్క ముక్కు చెవులను కోసి ఆమెను విరూపణ గావించెను. అందువలన దివ్యాంగన వలె సౌందర్యవతి అయిన అతని భార్యగు సీతను జనస్థానము నుండి బలవంతనంగా తీసుకువచ్చెదను. ఈ విషయమున నీవు నాకు సహాయపడవలెను. ఓ మహావీరుడా, నాకు కుడిభుజం వంటి వాడివైన నీవు అండగా నా ప్రక్కన నిలిచి ఉన్నచో, కుంభకర్ణాదులైన నా సోదరులు తోడుగానున్నచో యుద్ధరంగమున సమస్త దేవతలను నేను లక్ష్యపెట్టను. ఓ మారీచ, అందువలన నీవు నాకు సహాయకుడవై ఉండుము. నీవు సర్వసమర్థుడవు. పరాక్రమమునందును యుద్ధము చేయుటయందును సమరోత్సాహమునందును నీవు సాటిలేనివాడవు. పైగా ఉపాయశాలివి, మహావీరుడవు, పలు విధములగు మాయలను పన్నుటలో ఘటికుడవు. అందువలన ఈ కార్యములను సాధించుటకై నేను నీ కడకు వచ్చితిని. ఈ సందర్భమున నీవు సహాయపడవలసిన పద్ధతిని తెలిపెదను, శ్రద్ధగా వినుము. తెల్లని చుక్కలు గల చిత్రమైన ఒక బంగారు లేడి రూపమును పొంది ఆ రాముని ఆశ్రమమున సీత ఎదుట సంచరింపుము. అద్భుతమైన నీ మృగరూపమును చూచి ఆమె మిగుల మోజు చూపును మోజుపడును. వెంటనే ఆ బంగారు లేడిని తెచ్చియుండు అని ఆమె రామలక్ష్మణులను కోరును. అప్పుడు వారు దూరముగా వెళ్ళిపోగా ఆశ్రమమున ఒంటరిగానున్న సీతను నిరాటంకముగా అవలీలగా చంద్రకాంతలను చంద్రకాంతులను రాహు వలె హరించెదను. అంతటా రాముడు భార్యావియోగ కారణముగా కృంగి కృశించిపోవును. అప్పుడు నేను తిరుగులేని మనోబలముతో నిస్సంశయముగా అతన్ని దెబ్బతీయగలను. శ్రీరాముని పేరును వినినంతనే బుద్ధికుశలుడైన మారీచుడు భయముతో వణికిపోయెను. అతని ముఖము వాడిపోయెను, పెదవులు తడి ఆరిపోయెను. అతడు ఎండిన పెదవులను నాలుకతో తడుపుకొనుచు రెప్పపాటు లేక గ్రుడ్లప్పగించి చూచుచు మృతప్రాయుడయ్యెను. అతడు మిగుల ఆర్తుడై రావణుని వైపు చూడసాగెను. ఆ మారీచుడు ఇంతకు ముందే మహావనమునందు శ్రీరాముని పరాక్రమమును రుచి చూచి ఉండెను. అందువలన అతని మనస్సు భయాందోళనకు గురి అయ్యెను. కనుక అతడు రావణునికి నమస్కరించి అతనికి తనకును మేలు చేకూర్చున్నట్టి వాస్తవ విషయములను ఇట్లు పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ముప్పై ఆరవ సర్గ సమాప్తము. జయ శ్రీరామ అండి. ఇక్కడ రావణాసురుడు వచ్చి మారీచుడితో మాట్లాడుతున్నాడు అనమాట. అక్కడ జరిగింది జనస్థానంలో జరిగిన ఆ ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు, మిగిలిన పద్నాలుగు వేల మంది రాక్షసులు రాముడి చేతిలో ఏ విధంగా మరణించారు, తర్వాత శూర్పణఖ వెళ్ళి వారి చేతిలో ఏ విధంగా భంగపడింది, అవన్నీ గుర్తు చెప్పి నువ్వు నాకు సహాయం చేయాలి, అటువంటి రాముడిని నేను దెబ్బతీయాలంటే రాముడికి భార్య అయిన సీతాదేవిని అపహరించి తీసుకువచ్చి ఆ రాముణ్ణి నేను కృంగదీసి ఓడిస్తాను అని చెప్పి, నువ్వు నాకు సహాయం చేయాలి అని చెప్పి ఆ మారీచుడిని అడుగుతున్నాడు అనమాట. నువ్వు నాకు కుడి భుజం లాంటి వాడివి, నువ్వు నాకు సహాయం చేస్తే గనక నేను ఈ పనిని పూర్తి చేయగలను అని చెప్పి, నువ్వేం చేయాలంటే ఒక తెల్లని చుక్కలు గల చిత్రమైన బంగారు లేడి కింద వెళ్ళి ఆ రాముడి ఆశ్రమం దగ్గర సీత ఎదురుగా సంచరిస్తూ ఉండు. సీతాదేవి దాన్ని చూసి, ఆ బంగారు లేడిని చూసి రామలక్ష్మణుని అది కావాలని అడుగుతుంది. అప్పుడు నువ్వు ఆ రామలక్ష్మణుని ఆశ్రమం నుంచి దూరంగా తీసుకువెళ్ళిపోతే నేను సీతాదేవిని అపహరించి తీసుకువస్తాను. ఆ భార్యా వియోగ కారణంగా శ్రీరాముడు కృషించిపోతాడు. అప్పుడు నేను అతన్ని దెబ్బతీయగలను, వధించగలను అని చెప్పి ఒక ఉపాయం చెప్పి ఈ విధంగా నువ్వు చెయ్యి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఆ మాట వినగానే, రాముడు అనే మాట వినగానే మారీచుడికి అంతకుముందు రా రాముడి చేతిలో ఒకసారి భంగపడి ఉన్నాడు కాబట్టి అతనికి వెంటనే భయకంపితుడై రాముడి యొక్క మాట వినగానే ఆ రావణాసురుడికి నమస్కరించి ఆ అతనితో చెప్తున్నాడు అనమాట. ఆ రాముడి యొక్క అంతకుముందు అతనికి జరిగిన భంగపాటు గురించి, రాముడు ఎంతటి పరాక్రమవంతుడో అదంతా మనకి తర్వాత ముప్పై ఏడవ సర్గలో వివరిస్తారనుకుంటా. చూద్దామండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. హ్మ్. రేపటి రామాయణ పారాయణలో మళ్ళీ కలుసుకుందాం అండి. అంతవరకు అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్.